హింగోలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మలపేట రోడ్ కావలి వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు జగనన్న మహిళా మాట అభివృద్ది కొరకు కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఐదు లక్షల రూపాయలు ఆర్థిక చేయూత ప్రకటన కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని హర్షం వ్యక్తం చేసిన మెప్మా సిబ్బంది ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పట్టణ పేద మహిళల ఆర్థిక స్వయం సమృద్ధి సాధన కోసం రాష్ట్ర ప్రభుత్వం మరో వినూత్న కార్యక్రమం చేపట్టిందని అన్నారు మంగళవారం పట్టణంలో జగనన్న మహిళా మాట ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా హాజరై ముఖ్య అతిథులుగా హాజరైన కావలి శాసన సభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మెప్మా మిషన్ డైరెక్టర్ విజయలక్ష్మి మెప్మా ప్రాజెక్టు డైరెక్టర్ డి యజమానులుగా జగనన్న మహిళ మార్ట్ పేరుతో సూపర్ మార్కెట్లను ఏర్పాటు చేసుకున్న సభ్యుల పొదుపు మొత్తాలే పెట్టుబడిగా పురపాలక శాఖ మౌలిక వస్తువులు సమకూర్చేలా పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఆర్థిక సహకారంతో ఈ జగనన్న మహిళా మార్టుల ఏర్పాటుకు రూపకల్పన చేయడం జరిగిందని అన్నారు ఇప్పటికే వైఎస్ఆర్ జిల్లా పులివేందలలో పైలట్ ప్రాజెక్టుగా ఏర్పాటు చేసిన జగనన్న మహిళా మార్ట్ విజయవంతమైంది దీంతో వీటిని అన్ని జిల్లాల కేంద్రాలు మున్సిపాలిటీలో దశల వారీగా ఏర్పాటు చేయాలని మెప్మా నిర్ణయించిందన్నారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు మెప్మా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు మహెవరామర్ట క్రామబత్వాణికి విచేసన లమ్మా తేర్ దైతే పిజేమలకి పిజే పిజేమ ఎరేషమలకి అలారగా మన ప్రేమి గవేంద్ర గారికి ముఖ్యంగా ఈ కార్యక్రమాన పాల్గొన గత ఒక నాయకు ముందు దాకా నాతో పాటు గడప గడపకి నేను సకలమై జరుగుతున్నప్పుడు నాతో పాటు అడుగు అడుగు వేసి ప్రతి ఒక్క ఇంటికి కూడా వచ్చి ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా లేదా ఒకవేళ అందకపోతే వాటిని ఏ విధంగా నింటాయనే కార్యక్రమాలు నాతో పాటు పాల్పంచుకున్న మా సభ్యులు మా సోదరి మరియు ప్రతి ఒక్కరికి అదేవిధంగా మా నాయకులకు కార్యకర్తలకు అందరికీ కూడా వారితో పాటు మీడియా సమయంలో కాబోయే నేర్చుకో ప్రేవకి అందరికీ కూడా నా ధన్యవాదాలు చాలా సంతోషమైన దినం మహిళలు స్వయం కృషి రోజు ఒక మహిళా పాటిని ఏర్పాటు చేసుకోవటం నిజంగా గర్వించలేక విషయం ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం చాలా పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీస్ ఈరోజు ప్రజల నుంచి డబ్బులు వసూలు చేసి మాల్స్ మార్క్స్ ఇవన్నీ కూడా పెట్టడం మనం చూసాం కానీ ఈ రోజు జగనన్న ప్రభుత్వంలో ఎవరైతే మహిళా వినారో వివరాందరినీ భాగస్వామ్యం చేసి ఈ రోజు జగనన్న మహిళా మార్క్స్ ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషం ఎందుకంటే ఈ రోజు అతి తక్కువ ఖర్చుతో రోజు దాదాపు మన కావోయి పట్టణంలో దాదాపు ఈ సభ్యుల సంఖ్య ఇరవై వేల మంది మొత్తం ఉన్నారు దాంట్లో ఈరోజు పదిహేను వేల మంది కావలి పట్టణంలో సభ్యులుగా ఉన్నారు వాళ్ళలో పదొమ్మది వేల ఎనిమిది వందల ఎనిమిది మంది ఒక్కొక్కరికి నూట యాభై రూపాయలు చొప్పున కంట్రిబ్యూషన్ ఇచ్చి దాదాపు ఇరవై లక్షలా డెబ్బై ఒక్క పోయి రెండు వందల రూపాయలు ఖర్చు చేసుకుని ఆ డబ్బుతో ఇక్కడ ఈ మార్పు ఏర్పాటు చేయడం ఇది ఒక సూపర్ మార్కెట్ లాగా ప్రజలకి అతి చౌక దగ్గరే ఈరోజు వస్తువుగా అందించే విధంగా అంటే చౌకదా కంటే వాళ్ళు ఎక్కడెక్కడో కలెక్షన్ చేస్తారు కానీ దాని మీద మినిమం మార్జిన్స్ తోటి ప్రాఫిట్స్ తోటి ఈరోజు ప్రత్యేక అది ఒక సేవా కార్యక్రమం పెట్టుకుని రోజు ఆ కార్యక్రమాన్ని కొనసాగించడం అదేవిధంగా దాంట్లో వచ్చిన ప్రాఫిట్స్ తీసుకునే దానికి అవకాశం ఉంటది ఎందుకంటే ఒక నూట యాభై రూపాయలు ఈరోజు ఈ మెగా ని ఏర్పాటు చేసుకోవడం నిజంగా గమనిస్తున్నాం అంటే ఈ రోజు ఇవి ఈ రోజు చిన్నగా ఉండొచ్చు అవి పెద్ద కుటుంబానికి అండగా ఉంటాయని నేను మనసాగా కోరుకుంటున్నాను ఈరోజు ఒక మంచి సెంటర్ ఇక్కడ మన ఎమ్మా ఆఫీసు ఇక్కడ గతంలో ఇక్కడ వివేకా సంబంధించి ఇక్కడ మన ప్రెస్ క్యాప్ ఉండేది అడిగిన వెంటనే మా వివేకా అందరూ కూడా మహిళా మార్క్స్ వెళ్తాము మేము కొద్దిగా అత్యక్ష దానికి అందరు కూడా సహకరించారు ఆ విధంగా సహకరించిన మా వివేకా నమస్కరిస్తా ఉన్నాను ఎందుకంటే మన అక్క చెరబోయకి మన ఈ రోజు ఆ షాప్ పెట్టుకునే దానికి మీరు మంచి మనసుతో ముందుకు రాకుండా నాకు చాలా సంతోషం తప్పకుండా మీకు చేసిన నిస్వార్థమైన పనికి నేను మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నాను తప్పకుండా ప్రీతిలో వివేకా మేము సైట్ ఇచ్చిన ముందు ముందు కూడా మీరందరికీ కూడా మంచి దగ్గర వివేకా సంబంధించి తప్పకుండా చేస్తానని కూడా తెలియజేస్తా ఉన్నాను జగన్ అన్న ఏ విధంగా ఈరోజు ఇచ్చి ప్రతి ఒక్క పెద్ద కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకున్నాడో మీ అందరికీ తెలుసు ఈ రోజు మీ పిల్లల భవిష్యత్తు కోసం ఈ రోజు ఏ విధంగా పక్కాలు పాటిస్తూ మీ పేరు సరిపోవడమే కాకుండా ఈ రోజు దొంగ అక్కడికి గతంలో చంద్రబాబు నాయుడు గారు మోసం చేసినా కూడా ఇచ్చిన మాటకి కట్టుబడి మా జగనన్న మీ అందరికి సంబంధించిన వివర్శ వైఎస్ అన్ని తీర్చిన కనుక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తెలియజేస్తున్నారు కాబట్టి మనం ఎప్పుడు కూడా జగనన్న గారి ముఖ్యమంత్రి కావాలని ఈ రోజు మనం ఉండడం కూడా మీరంతా కూడా ఆశపడుతున్నాము మదుగా అటువంటి అదేవిధంగా జగన్ అన్నని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అంటే మీ అందరికీ ఆశీస్ తప్పకుండా జగన్ అన్నకి జగన్ అన్నకి ఆ విధంగా ఉంటేనే తప్పకుండా ఎంత ఆశీస్ ఎందుకంటే ఈ రోజు దేవునికే సరే మహిళకి ప్రధానమైన పార్టీ ఇస్తున్నాడు ప్రతి ఒక్కరు ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నాడు అటు రాజకీయంగా కావచ్చు అదే ఆర్థిక పరంగా కావచ్చు ఈ రోజు పథకాల్లో కొద్దిగా నైన్టీ పర్సెంట్ మహిళలకి ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఈ రోజు మీ మహిళలందరూ కూడా తప్పకుండా ఏ విధంగా మీరు గడప గడపప్పుడు మనల్ని ఆహ్వానించి ఆదరించి అదే అదేవిధంగా జరగపోయే ఈ ప్రజల పేద ప్రజల పంచాల జగన్ అన్నప్పటితో పెత్తాన మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి పేద అందగా ఉన్న జగన్ అన్న మీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలి అదేవిధంగా కావలు మీరు కలిసి నాటం కానీ మీ అందరికి ఆంక్షలు కూడా తప్పకుండా జరగబోయే ఎన్నికలు ఈ రోజు అందరూ తెలుస్తుంది ఈ రోజు సంస్కారానికి అహంకారానికి జరుగుతున్న ఎన్నికలు అది తొందరగా మీకే దొరుకుతుంది సంస్కారం అంటే ఏందో అహంకారం అంటే ఏందో దొరుకుతుంది కాబట్టి మీరు సరైన నిర్ణయం తప్పకుండా తీసుకుని సంస్కారం ఉంటుందని గెలిపించడానికి మేము పట్టం కట్టాలని కోరుకుంటూ అక్కడ ఈరోజు ఈ ఈ మెగా మార్పు ప్రారంభం ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్టోట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరిన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ కేథలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ ఎక్స్ రే అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంటా లేఅవుట్ నెల్లూరు